Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా అర్జున్ అమృత అరవింద నేత్రే కాదు, ఆయన రాసిన ఏ స్టోరీ కూడా యూట్యూబ్ ఛానల్లో కానీ సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలానే ఈ స్టోరీస్ వింటున్న వాళ్ళైనా చదువుతున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూడడం జరిగితే ఇమీడియట్గా నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగిన విధంగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం 152వ భాగం. అవును, మధ్యాహ్నం నుండి నాకు స్వర్ణ కనిపించనే లేదు, ఎక్కడికి వెళ్ళింది అనుకొని, స్వర్ణ, ఒసే స్వర్ణ, ఎక్కడున్నావే అంటూ జయ ఇల్లంతా వెతికినా ఎక్కడా కనిపించలేదు స్వర్ణ. అత్త ఏమైంది అని అంజలి అడగడంతో, స్వర్ణ నీకేమైనా కనిపించిందా అంజు? స్వర్ణనా? లేదే, మధ్యాహ్నం భోజాల దగ్గర చూసిందే. మాతో పాటు బ్లౌజులు కుట్టించుకుందాం రమ్మంటే నాకొద్దు అని చెప్పింది. తర్వాత నేను చూడలేదు. కంగారుగా, అలాగా, మరి మధ్యాహ్నం నుండి ఎక్కడికెళ్ళింది పిచ్చిది అనుకుంటూ చుట్టుపక్కల మొత్తం వెతుకుతుంటే తను ఎక్కడా కనపడకపోవడంతో తెలియకుండానే గుండెదడ పెరిగిపోయి కంగారు వచ్చేసింది జయకి. ఎల్లుండి సీమంతం కావడంతో ఆ పనులన్నీ ముగించుకుని అప్పుడే ఇంటికి వస్తున్న రఘురామయ్య కూడా వెళ్ళిన రాజారావు జయకి ఎదురుపడ్డారు. ఏమైంది జయ, ఇంత రాత్రిపూట ఇక్కడ తిరుగుతున్నావేంటి అని అడిగాడు రాజారావు ఏడుస్తూ. అది కాదయ్యా, స్వర్ణ మధ్యాహ్నం నుండి కనిపించట్లేదు, ఇల్లంతా వెతికాను, ఎక్కడా లేదు అనగానే రఘురామయ్య, ఎక్కడికెళ్ళుంటుంది జయ, ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది, సరిగ్గా చూడు. అయ్యో లేదన్నయ్యా, ఇంట్లో వాళ్ళు ఎవరూ కూడా దాన్ని మధ్యాహ్నం నుండి చూడలేదట అనగానే తెలియకుండానే వాళ్ళిద్దరికీ కూడా కంగారు మొదలై వెదలక్కడం మొదలెట్టారు. ఈలోపు టౌన్కి వెళ్ళిన అర్జున్ కార్ అక్కడికి వచ్చి ఆగడంతో, మామయ్య ఏమైంది, అందరూ ఇక్కడే ఉన్నారేంటి? ఏం లేదల్లుడు, స్వర్ణ కనిపించట్లేదు. ఏంటి కనిపించట్లేదా? అవునరా, మధ్యాహ్నం నుండి దాన్ని నేను చూడనేలేదు. పాపిష్టి దాన్ని ఎప్పుడూ ఏదో ఒకటి తిడుతూ ఉండేసరికి ఏమైనా అఘాయిత్యం చేసుకోవడానికి వెళ్ళిందో ఏంటో, నాకు చాలా భయంగా ఉందిరా, దాన్ని చూడకుండా నేను ఒక్క క్షణం కూడా ఉండలేను అంటూ జయ ఏడుస్తుంటే, అత్తా నువ్వు అనవసరంగా కంగారు పడకు, అదెక్కడికి వెళ్ళుండదులే. అయినా మధ్యాహ్నం నుండి కనిపించకపోతే నువ్వేం చేస్తున్నావు? అది ఇలా కనిపించకుండా పోతుందనుకోలేదురా, నేను గమనించుకోలేదు అని ఏడుస్తుంటే, సరే మీరేం కంగారు పడకండి, ఎక్కడికి వెళ్ళుండదు, ఈ ఊరేమైనా తనకి కొత్త, ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది, నేను తీసుకొస్తానులే అంటూ కారు అక్కడే వదిలేసి బైక్ తీసుకుని బయలుదేరాడు అర్జున్. తన గుండెలని చేత్తో కప్పుకుంటూ భయంతో ఏడుస్తూ ముందుకు పరిగెట్టబోతుంటే తన భుజం దగ్గర పట్టుకొని ప్రవీణ్ వెనక్కి లాగడంతో బ్లౌజ్ మొత్తం నడుం వరకు చిరిగిపోయి పూర్తిగా ముందుకు పడిపోయింది స్వర్ణ. ఏడుస్తూ నన్నేం చేయకు అంటూ వెనక్కి వెనక్కి జరుగుతుంటే మత్తులో ఉన్న ప్రవీణ్కి తన మాటలు ఏమీ ఎక్కకపోగా తనని చూసే కొద్దీ క్షణక్షణానికి తనలో తాపం పెరిగిపోతుంటే అమాంతంగా తన మీద పడ్డాడు.
తను వదిలించుకోవడానికి ఎంత గింజుకున్నా అతని శారీరక బలం ముందు తను నిస్సహాయురాలు కావడంతో చాలాసేపు పెనుగులాడిన స్వర్ణ ఇక ఓపిక నశించి నీరసంగా తన శరీరాన్ని అతనికి వదిలేసింది. దాదాపు అరగంట తర్వాత తన పని పూర్తవడంతో మత్తుగా పక్కకి వాలిపోయాడు ప్రవీణ్. ఏడుస్తూ అతని కిందనున్న తన పైటని తీసుకుని ఓ మూలకు కూర్చొని వెక్కిళ్ళు పెడుతూ, ఈ విషయం అమ్మకు తెలిస్తే నన్ను చంపేస్తుంది, నేనింకా బతకూడదు అనుకుంటూ పైటను చుట్టుకుని చెరువు దగ్గరికి పరిగెడుతూ వెళ్తున్న స్వర్ణకి తన అరుపులకి చుట్టుపక్కల పొలాల్లో కాపలాగా పడుకున్న వాళ్ళంతా టార్చ్ లైట్లు లాంతర్లు పట్టుకుని పరుగున వస్తూ ఎదురొచ్చారు. స్వర్ణ, నువ్వేంటిక్కడా? ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు అంటూ ఒక్కొక్కరు ఒక్కో మాట అడుగుతుంటే చెదిరిన జుట్టు, చిరిగిన బట్టలు, పూర్తిగా కందిపోయిన స్వర్ణని పైనుండి కింద వరకు చూసి, ఏ స్వర్ణ ఇక్కడికెళ్ళావు అంటూ మత్తులోనే ఇంకా గట్టి గట్టిగా అరుస్తున్న ప్రవీణ్ మాటలు వాళ్ళందరికీ వినిపిస్తుంటే ఏం జరిగిందో ఒక అంచనాకు వచ్చేసి గుసగుసలు ప్రారంభించారు అక్కడికొచ్చిన వాళ్ళంతా. అప్పుడే అక్కడికొచ్చిన అర్జున్, స్వర్ణ ఏం చేస్తున్నావు అంటూ ఏదో చెప్పబోయేవాడు కాస్త తనని చూసి ఆగిపోయాడు. తనని చూడగానే స్వర్ణ భయంతో బిగుసుకుపోయినా వెంటనే బావా అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి అతని గుండెల్లో వాలిపోయింది స్వర్ణ. ఏం జరిగిందో పూర్తిగా అర్థం కావడంతో కాసేపు స్తబ్దుగా నిలబడిపోయాడు అర్జున్. ఒక్క మాట కూడా మాట్లాడలేక గుక్కపట్టి ఏడుస్తున్న స్వర్ణ ఏడుపుకి స్పృహలోకొచ్చి చుట్టూ చూసిన అర్జున్కి అప్పటికే అందరూ అదో రకంగా చూస్తూ మాట్లాడుకోవడం చూసి, స్వర్ణ, స్వర్ణ ఎవరు నిన్ను ఇలా చేసింది, ఎవరు అని కోపంగా అడుగుతుంటే ఏడుస్తూనే, ప్రవీణ్ బావా, భయంగా ఉంది, ఇంటి దగ్గర వదిలిపెట్టమని అడిగాను, కానీ తనేమో నన్ను అంటూ చెప్పలేక ఏడుస్తుంటే కోపం కట్టలు తెచ్చుకోగా ప్రవీణ్ దగ్గరికి వెళ్ళిన అర్జున్ మత్తులో తూలుతూ ఉన్న ప్రవీణ్ని చూసి ఒక్క తన్ను తన్నగానే నాలుగడుగుల దూరంలో దొర్లుకుంటూ వెళ్ళి నీళ్ల కుండకి కొట్టుకొని ఆ నీళ్లన్నీ ముఖం మీద పట్టంతో ఉలిక్కిపడి లేచాడు. ఎదురుగా ఉన్న అర్జున్ని చూసి, రేయ్ నువ్వా, నా పొలంలోకి వచ్చింది కాక నన్నే కొడతావా? కొట్టడం కాదురా, నిన్నీరోజు చంపకపోతే నా పేరు అర్జునే కాదు అంటూ అక్కడున్న గడ్డపార తీసుకుని కుక్కను కొట్టినట్టు కొడుతుంటే బలంగా తగులుతున్న దెబ్బలకి గట్టిగా కేకలు పెడుతున్నాడు అర్జున్. అక్కడున్న వాళ్ళంతా అర్జున్ని ఎంతలా విడదీయాలని చూసినా వాళ్ళందరినీ ఒక్క ఉదుటిన విడిపించుకుని కసితీరా ప్రవీణ్ని కొట్టి అక్కడే ఉన్న ఒక వేప చెట్టుకి తాడుతో కట్టేశాడు అర్జున్. అప్పటికే ప్రవీణ్ మొహం కూడా కనిపించనంత రక్తసిక్తం అయిపోయింది. స్వర్ణ దగ్గరికి వస్తుంటే, వద్దు బావా, నా దగ్గరికి రాకు, నేను బతకూడదు, నేను పాడైపోయాను, నేను చచ్చిపోతానంటూ వెనక్కి వెనక్కి అడుగులేస్తూ చెరువు దగ్గరికి పరిగెడుతుంది స్వర్ణ. ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వచ్చిన అర్జున్, స్వర్ణ ఆగు అంటూ తన చెరువులోకి దూకకుండా ఆపి, నువ్వు చచ్చిపోతే జరిగింది మాసిపోతుందనుకున్నావా? ఇంకేం చేయను బావా, ఈ విషయం అందరికీ తెలిస్తే నన్నేమనుకుంటారు, నా గురించి ఏం మాట్లాడుకుంటారు అంటుంటే, తప్పు చేసింది నువ్వు కాదు స్వర్ణ, చేసిన వాడు శిక్ష అనుభవించాలి, కానీ ఏ తప్పు చేయని నువ్వెందుకు?
అనుభవించాలి. కానీ నష్టపోయింది నేనే కదా బావా. ఆ నష్టాన్ని పూడ్చేది నష్టపరిచిన వాడే. నువ్వు భయపడకు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, సరేనా అంటూ బలవంతంగా తనని లేవతీశాడు అర్జున్. కానీ ఈలోపే వీళ్ళని వెతుక్కుంటూ వచ్చిన రఘురామయ్యతో పాటు అప్పటికే అక్కడ జరిగేదంతా పాలేరు ద్వారా తెలుసుకున్న చలపతి, భాగ్యం కూడా అక్కడికి వచ్చేశారు. జయ ఏడుస్తూ, అర్జున్ ఏమైందిరా నా కూతురికి, ఏమైంది అంటుంటే, అత్తా అది ఏమైందల్లుడు, స్వర్ణ ఇలా ఉందేంటి అని అడిగాడు రాజారావు కూడా ఏడుస్తూ. అక్కడే ఉన్న ఒకతను చలపతిగారు అబ్బాయి స్వర్ణని పాడు చేశాడు అని చెప్పడంతో అందరూ షాక్తో బిగుసుకుపోయారు. మరుసటి రోజు పొద్దున్నే పంచాయతీలో నిలబడ్డారు ఊరి జనమంతా. ఇద్దరు మనుషులు పట్టుకోగా అతి కష్టంగా నిలబడ్డాడు ప్రవీణ్. మరోవైపు స్వర్ణకు జరిగిందని తలుచుకుని కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు జయా రాజారావులు. ఏ ధైర్యంతో నా కొడుకుని కొట్టావురా అని అడిగాడు చలపతి. వాడు చేసిన పనికి చంపలేదు, సంతోషించు. నీ కొడుకు ఒళ్ళు కొవ్వెక్కి కళ్ళు తాగి అమాయకమైన ఆడపిల్ల మీద పడితే సిగ్గు లేకుండా కొట్టానని అడుగుతున్నావా? దానికి పంచాయతీ ఉంది, నీ ఇష్టానికి శిక్ష వేస్తావా? ఈ పంచాయతీలో జరగాల్సింది న్యాయం, శిక్ష కాదు. కానీ వాడు చేసిన దానికి శిక్ష పడాలిగా, అందుకే కొట్టాను. చంపేసేవాణ్ణే, కానీ స్వర్ణకి న్యాయం జరగాలి, అందుకే ఆగాను. తనకి జరిగిన అన్యాయానికి ఏ పరిష్కారం చెప్తారో చెప్పండి అని ఊరి పెద్దలని అడగగానే, ప్రవీణ్, అర్జున్ చెప్పింది నిజమేనా అని అడిగారు పెద్ద మనుషులు. అవునన్నట్టు తలూపాడు. చలపతి గారు, మీ వాడు తాగిన మత్తులో ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేశాడు. కోపంగా దానికి ఏం శిక్ష వేస్తారో వెయ్యండి. వెయ్యాల్సింది శిక్ష కాదు, వాడి చేతులతో స్వర్ణ మెల్లో తాళి కట్టడం అని అర్జున్ అనగానే, మావాడు ఆ పిల్లని పెళ్లి చేసుకోవడమేంటి? ఆ పిల్ల కొంచెం తింగరిది. ఇంకోసారి తన గురించి నోరు జారావంటే నీ వయసు కూడా చూడను, జాగ్రత్త. ఆ విషయం నీ కొడుకు దాన్ని పాడు చేసినప్పుడు తెలీదా అని గట్టిగా అడిగాడు అర్జున్. రఘు, నీ కొడుకుని కొంచెం హద్దుల్లో ఉండమని మాట చెప్పు అని గట్టిగా అడిగాడు చలపతి. వాడు కాదు చలపతి, నీ నోరు హద్దుల్లో పెట్టుకుంటే మంచిది. స్వర్ణ భుజం చుట్టూ చెయ్యేసి, నా మేనకోడలి మెల్లో నీ కొడుకు తాళి కట్టకపోతే వాడి చావు నా చేతిలోనే ఉంటుంది. చూడండి చలపతి గారు, ఇది పోలీసుల వరకు వెళ్తే మీకు వాళ్ళకి ఇద్దరికీ పరువు నష్టమే. మీ వాడు స్వర్ణని పెళ్లి చేసుకోవడమే దీనికి సరైన పరిష్కారం అని పెద్ద మనుషులంతా బలపరచడంతో, సరే దీనికి ఒప్పుకుంటున్నాను అని పళ్ళు బిగబట్టి చెప్పాడు చలపతి. ఒప్పుకోవడం కాదు, ఇక్కడే అందరి ముందు వాడు తన మెల్లో తాళి కట్టాలి. ఏ, నా మాట మీద నమ్మకం లేదా? లేదు కాబట్టే ఇప్పటికిప్పుడే పెళ్లి జరిపించమంటున్నా. జయ ఏడుస్తూ, అవును, నా బిడ్డకి జరిగిన అన్యాయానికి వీళ్ళని ఇలా వదిలేస్తే దాన్ని పెళ్లి చేసుకుంటాడన్న నమ్మకం నాకు లేదు. మీ అందరి కాళ్ళు పట్టుకుంటాను, నా బిడ్డకి ఇక్కడే న్యాయం చేయండి అని ఏడుస్తుండడంతో, ప్రవీణ్ నువ్వేమంటావు? నీ వల్ల ఆ పిల్లకి అన్యాయం జరిగింది, నువ్వు స్వర్ణని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నావా అని పెద్ద మనుషులు ప్రవీణ్ని అడిగితే అర్జున్ని కోపంగా చూస్తూ తలూపాడు ప్రవీణ్.
దాంతో అప్పటికప్పుడే అమ్మవారి మెల్లో మంగళసూత్రాలు తెప్పించి గుళ్ళో పూజారి మంత్రాలు చదువుతుంటే ఊరందరి సమక్షంలో ఒళ్ళంతా సెగలా మరిగిపోతుంటే ఇద్దరూ ఆసరాగా పట్టుకోగా స్వర్ణ మెల్లో తాళి కట్టాడు ప్రవీణ్.